జనాలు ఒక ఆర్థిక నేరగాడిని, ఒక బెట్టింగ్ యాప్స్ని సహాయం చేస్తూ ఒక ఆర్థికంగా మన దేశాన్ని, మన డబ్బుని, ఎకనామిక్ని ఫ్లక్చో కరెన్సీ కింద మొత్తం బయటకు పంపిస్తూ మన ఆర్థికంగా దెబ్బతీస్తున్న వ్యక్తికి సపోర్ట్ చేయడం కూడా జనాలు తప్పు. నేను ఐబొమ్మ రవిని ఎంకరేజ్ చేయట్లే. మీరు ఆయన్ని ఎంకరేజ్ చేసింది ఆయన దేశ నేరస్తుడు, ఆర్థిక నేరస్తుడు, ఆర్థిక నేరగాడు. మీరు ఎందుకు దొంగతనంగా మీరు సినిమా ఎందుకు చూస్తారు? ఆర్థిక నేరగాడిని ఇంకొకరిని ఇంకొకరిని తీసుకొచ్చి మీరు ఏదైతే మాట్లాడి మీరు ఆయన్ని మీరు దేవుడి కింద చూస్తున్నారు. దేశానికి ఆర్థిక నేరగాడిగా దేశానికి నష్టం చేస్తుంది.
iBomma Ravi ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. సో ఇప్పుడు రీసెంట్ గా ప్రొడ్యూసర్ సి కళ్యాణ్ గారు ఉరి తీయాలి అనేసి టాపిక్ మాట్లాడారు. కానీ మరి జనాలు మాత్రం దాని గురించి పాజిటివ్ వేలో మాట్లాడుతున్నారు. దీని గురించి మీ ఒపీనియన్?
జనాలు మాట్లాడింది తప్పు, శ్రీకళ్యాణ్ మాట్లాడింది తప్పు. ఎన్కౌంటర్ చేయమనే హక్కు నీకు లేదు. జనాలు ఒక ఆర్థిక నేరగాడిని, ఒక బెట్టింగ్ యాప్స్ని సహాయం చేస్తూ ఒక ఆర్థికంగా మన దేశాన్ని, మన డబ్బుని, ఎకనామిక్ని ఫ్లక్చో కరెన్సీ కింద మొత్తం బయటకు పంపిస్తూ మన ఆర్థికంగా దెబ్బతీస్తున్న వ్యక్తికి సపోర్ట్ చేయడం కూడా జనాలు తప్పు. మనం ప్రజలు ఎక్కడికి వెళ్తున్నాం, మన దేశం ఎక్కడికి వెళ్తుంది? రాజ్యాంగబద్ధంగా చట్టం లా లోబడి మనం ఏ పనైనా చెయ్యాలి. చట్టం మనం మనం పెట్టుకున్న చట్టం, మనం పెట్టుకున్న లా, రాజ్యాంగం ఏం రాశారు, ఆ రాజ్యాంగం బద్ధంగా మనం ఇక్కడ బతుకుతున్నాం. మనం పుట్టాం, మనం పెరుగుతున్నాం, మన పిల్లలు ఇక్కడ జాబ్ చేసుకోవాలా. కనుక రాజ్యాంగబద్ధంగానే మనం మాట్లాడాలి, అంతే తప్ప మనం ఎవరో దొంగతనం చేస్తున్నారో, దొంగతనం మాకు ఫ్రీగా ఉంది, మాకు దొరుకుతుంది, మాకు చాలా ఫ్రీగా వచ్చేస్తుంది, మా ఆయన చాలా గొప్పవాడు. దేశానికి మంచి పని చేసిన వాడిని గొప్పవాడిగా చూద్దాం, దేశానికి మంచి పని చేసేవాడిని గొప్పవాడిగా పూజిద్దాం. ఈరోజు అబ్దుల్ కలాం గారు మన దేశానికి ఎంతో చేశాడు, అలాంటి వాళ్ళని మనం పూజిద్దాం. మన దేశానికి చేసిన వాళ్ళని ఈరోజు పూజిద్దాం. మావోయిస్టులు ఈరోజు చనిపోతే ఎక్కడెక్కడో దేశం అంతా కూడా ఓ ఆయన ఎవరో తెలియదు, ఏంటో తెలియదు, యజమాని ఓ ఎక్కడో పొగుడుతూనే ఉన్నారు. ఎందుకంటే ఎక్కడో ఏదో ఆ ఆదివాసీల కోసం ఆయన ఏదో మంచి చేసి ఉండొచ్చు. ఆయన మంచి చేసింది కూడా, మరి ఆయన చేసింది కూడా చట్టాన్ని చేతిలోకి తీసుకొని చేశాడు. మరి చట్టం ఎందుకు ఎన్కౌంటర్ చేసింది? ఎన్కౌంటర్ ఎందుకు చట్టం చేసిందంటే, మీరు మా లా రాజ్యాంగ విరుద్ధంగా మీరు ఒక సపరేట్ లా నడుపుతున్నారు. పేద ప్రజలకి వాళ్ళు మంచే చేస్తున్నారు. ప్రజలు మరి ఎన్ని వేల మంది వచ్చారు, ఎన్ని వేల పోస్టులు పెడుతున్నారు, చూస్తున్నారు కదా.
అవును,
కానీ రాజ్యాంగాన్ని విరుద్ధంగా సపరేట్ లా నడుపుతున్నారు, కోర్టు నడుపుతున్నారు అనేదే కదా మన వాదన.
అవును,
మరి మీకు కోపం ఉండొచ్చు, తాపం ఉండొచ్చు, సినిమా వేరు మీద కోపం ఉండొచ్చు. నువ్వు రాజ్యాంగం మొత్తం టోటల్గా రాజ్యాంగానికి, లాకి, చట్టానికి వ్యతిరేకంగా మొత్తం టోటల్గా ఈ రోజు నిన్ను ఇలా వదిలేస్తే రేపు బ్యాంకులు యాక్ట్ చేస్తావు, రిజర్వ్ బ్యాంక్ని యాక్ట్ చేస్తావు, ప్రపంచాన్నే నువ్వు మొత్తం గడగడలాడిస్తావు.
మరి నిన్ను ఆర్థిక నేరగాడు అనకపోతే ఏమంటారు? నువ్వు సినిమా విషయమే చూస్తున్నారు ప్రజలు, సినిమా విషయం కాదు. బెట్టింగ్ యాప్స్ ఎంతో మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, సూసైడ్ చేసుకుంటున్నారు, చచ్చిపోతున్నారు.
అవును.
వాళ్ళ కోసం ఆలోచించరా?
అదే.
మీ పిల్లలు రేపు ఉదయం ఇదే దారిలో నడవాలా? మీ పిల్లలు ఇది మొత్తం టోటల్గా ఒక మంచి ఉద్యోగం రావద్దా? మంచి భవిష్యత్తు వద్దా? జీవితాలు వద్దా? నేను ఐబొమ్మ రవిని ఎంకరేజ్ చేయట్లే, అలాగే డిస్కరేజ్ చేయట్లే. దేశానికి మంచి చేసే ఉంటే నీకు అవార్డు వచ్చేది. నువ్వు దేశానికి ఆర్థిక నేరగాడిగా దేశానికి నష్టం చేసావు.
కానీ కొందరు ప్రజలు ఇప్పుడు పబ్లిక్ టాక్ ఏంటంటే మేము అంత అమౌంట్ పెట్టలేము.
ఎస్ ఎస్ నేను మళ్ళీ దానికాడికి వస్తా.
ఉమ్.
నేనేమంటున్నా, మీరు సినిమా చూడాలి అనుకుంటున్నారు, సినిమా అనేది స్మాల్ ఇష్యూ.
ఉమ్.
మీరు ఆయన్ని ఎంకరేజ్ చేసింది ఆయన దేశ నేరస్తుడు, ఆర్థిక నేరస్తుడు, ఆర్థిక నేరగాడు, ప్లస్ ఆయన బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసి ప్రాణాలు పోగొడుతున్నాడు. ఇది మన నష్టం, దేశానికి ఎకనామిక్ మొత్తం రూపాయి విలువ పడిపోతుంది. మీరు సినిమా అనేది ఏంటి, మీరు సినిమా చూడాలి కదా, మీరు సినిమా చూడటానికి ఆ హీరోకి మీరు ఎంత ఇంత ఎంకరేజ్ చేస్తున్నారు కదా, ఇంత రవి మంచివాడు అంటున్నారు కదా, మీరు ఇదే మీ హీరోకి పెట్టండి. హీరో గారికి ఏం చెప్తారంటే, పవన్ కళ్యాణ్ గారు మీ సినిమా మేము చూడటానికి మా ఆర్థిక స్తోమత సరిపోవట్లేదు, మా ఆర్థిక స్తోమత మాకు నాలుగు వేలు పెన్షన్ ఇస్తున్నారు, మేము ఒక రైతు బిడ్డగా మూడు రూపాయలు మేము బియ్యం అమ్మితే, బియ్యం ఇదే మేము మూడు రూపాయలకు మేము టమాటాలు ఉల్లిపాయలు అమ్మితే మాకు ఎక్కడి నుంచి వస్తుంది? మా జీతం రోజువారీ కూలి ఆరు వందల రూపాయలు, మా జీతం రోజువారీ నెలవారీ జీతం పదిహేను వేలు. అలాగే మిడిల్ క్లాస్ ఎంప్లాయీస్ ఉన్నాం, మాకు మాకు చదువులు ఉన్నాయి, పిల్లలు ఉన్నారు, అన్నీ ఉన్నాయి, అలాగే హై క్లాస్ సొసైటీ ఉంది. కానీ మీరంటే మాకు పిచ్చి, మీరంటే మాకు ప్రేమ, మీరంటే మేము సినిమా చూడాలి. అందుకే మా ఐదు వందల పాప్కార్న్ ఇచ్చి కొనలేకపోతున్నాం, మేము రెండు వందల రూపాయలు ఇచ్చి మేము క్వార్టర్ బాటిల్ కొనలేకపోతున్నాం, సమాసా మూడు వందలు పెట్టి కొనలేకపోతున్నాం. మీరు పవన్ కళ్యాణ్ గారిని కానీ, బాలయ్య బాబుని కానీ, చిరంజీవి గారిని కానీ, ప్రభాస్ గారిని కానీ, అల్లు అర్జున్ గారిని కానీ, మొత్తం అందరినీ, జూనియర్ ఎన్టీఆర్ వీళ్ళందరినీ మీరెందుకు సోషల్ మీడియాలో ఎలా మాట్లాడలేకపోతున్నారు? మీరు ఎందుకు చెప్పలేకపోతున్నారు? మీరు ఎందుకు ఆర్థిక ఇబ్బందులు ఉండకుండా చెప్పకుండా దొంగతనంగా మీరు సినిమా ఎందుకు చూస్తారు? మీరు కదా పోట్లాడాలి. ఎంతమంది మీరు పోట్లాడి ఒక ఆర్థిక నేరగాడిని ఇంకొకరిని ఇంకొకరిని తీసుకొచ్చి మీరు ఏదైతే మాట్లాడి మీరు ఆయన్ని మీరు దేవుడి కింద చూస్తున్నారో, మీ హీరో మీకు దేవుడు కదా, మీ హీరో మీకు గొప్పవాడు కదా.
అదే.
మీ హీరోకి మన అమ్మ తల్లిదండ్రులకి ఏం చెప్పుకుంటాం మనం? ఎందుకు చెప్పలేకపోతున్నాం? హీరో హీరో సినిమా వచ్చినప్పుడు నన్ను తిడతారు మీరు, నేను రేట్లు తగ్గించండి అంటే నువ్వెవడివిరా, మూడు వేల రూపాయలు పెట్టి నా హీరో సినిమా కొంటాను, నేను చాలా గొప్పవాడిని అంటావు, నేను నా ఆస్తి అమ్మైనా కొంటానంటావు. మరి నీ ఆస్తి అమ్మి ఆ కొనేటప్పుడు నువ్వు ఆ మొత్తం టోటల్గా ఇల్లు అమ్మి కొనేవాడివి, మరి ఈ దొంగ క్యాసెట్ ఎందుకు సినిమా చూస్తావు? నేను అందరినీ ప్రశ్నిస్తున్నా, నేను రేటు తగ్గించమని అనే రేటుకి వ్యతిరేకని, ఈ అన్నింటికి వ్యతిరేకని. నేను పోరాడుతున్నప్పుడు చాలామంది నన్ను తిడుతూ ఉంటారు అభిమానులు కొంతమంది. నేను అడుగుతుంది వాళ్ళ కోసమే, నా ఇంట్లో కోసం కాదు. నాకు సినిమాని ఫ్రీయే, నేను చూడాలంటే ఫ్రీయే, నేను చూడను సినిమా.
లేకపోతే నేను డబ్బులు తీసుకునే స్తోమత నాకు ఉంది. కానీ అందరి ప్రజల కోసం, ప్రజల అభిమానం, హీరో తల్లిదండ్రులు ఎంత పిచ్చో హీరో అంత పిచ్చి కాబట్టి మరి ఆ హీరో సినిమా చూడాలి అంటే నేను రేటు తగ్గించండి.
Yes.
మల్టీప్లెక్స్లో ట్వంటీ పర్సెంట్ ఆక్యుపేషన్ వంద రూపాయల టికెట్కి ఇవ్వండి, ఇరవై ఐదు రూపాయలు పాప్కార్న్ పెట్టండి, ఇరవై ఐదు రూపాయలు సమోసా పెట్టండి, వాటర్ బాటిల్ ఇరవై రూపాయలు పెట్టండి. ఏదైనా హైయెస్ట్ ఫిఫ్టీ రూపీస్ దాటకూడదు తినుబండారాలు. ఇరవై పర్సెంట్ ఆక్యుపేషన్ ఇవ్వండి. లేనివాడు ఇరవై పర్సెంట్లో చూస్తాడు, ఉన్నవాడు మిడిల్ క్లాస్ వాడు మధ్యలో చూస్తాడు, హై క్లాస్ సొసైటీ పైన చూస్తాడు. ఇది మరి ఎందుకు మీరు పెట్టలేకపోతున్నారు? ఒకప్పుడు ఇందిరాగాంధీ గారు పెట్టారు కదా, ఈ రోజు గవర్నమెంట్లు ఎందుకు సపోర్ట్ చేయట్లేదు? సినిమా వాళ్ళు ఎందుకు సపోర్ట్ చేయట్లేదు? ఈ రోజు వాళ్ళు తప్పుదో పట్టేటట్టు మనం ఎందుకు చేస్తున్నాం? ఈ రోజు థియేటర్లకు వెళ్లకుండా మూసుకుపోయే పరిస్థితి అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు వారు అడిగారు. రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు తినుబండారాలు పెట్టి ఎలా సినిమా చూస్తారు? ఇప్పటికే థియేటర్లు మూతపడిపోతున్నాయి. ఒక్కసారి అన్ని రాష్ట్రాలు కలిపి ఆలోచించి మంచి నిర్ణయాలు తీసుకోండి. రెండు వందల టికెట్ దాటకుండా తినుబండారాలు తగ్గ పెరగకుండా మీరు చూడండి అని అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు వారు చెప్తే కూడా మనం పెడదారి పట్టిస్తే ఎలా? ఇవన్నీ కూడా మీరు ఎంత ఉద్యమం చేస్తున్నారు, ఇన్ని లక్షల మంది, ఇన్ని కోట్ల మంది ఒక ఐబొమ్మ కోసం మాట్లాడుతున్నారు, తప్పులేదు. కానీ అదే పోరాటం మీ హీరో గారి మీద చెయ్యండి, అదే పోరాటం మీరు మేము మొత్తం టోటల్గా సోషల్ మీడియాలో పెట్టండి. సినిమా వచ్చే ముందు చెప్పండి, అయ్యా మాకు ఈ రేటే ఉండాలి, మాకు ఈ రేట్లోనే మేము బతకగలుగుతాం, కానీ మీ సినిమా చూడకుండా మేము ఉండలేము. సినిమా Entertainment మాకు, మా సినిమా అంటే ప్రాణం. అందుకనే మేము మేము ఇలా దొంగ క్యాసెట్లు చూడకుండా ఉండాలి అంటే దయచేసి మీరు ఈ రేట్లు తగ్గించండి. మీ హీరోతో కొట్లాడండి, రైట్ ఉంది, హక్కు ఉంది మనకి. మన హీరో ఎవరు? మన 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 అన్నయ్య, మన తండ్రి, మన తల్లిదండ్రుల తర్వాత వాడు. మన అందుకే మన హక్కు ఉంది, మన రైట్ ఉంది. మీరు ఎవరి దానికో ఎంకరేజ్ చేసి దేశాన్ని మనం ఆర్థిక నేరకంగా తీసుకెళ్ళొద్దు, ఆర్థికంగా ఇబ్బందికరంగా తీసుకెళ్ళొద్దు. ట్యాక్స్ మన రూపంలో మనం చూపించి సినిమా చూపిస్తే రూపాయి విలువ పెరుగుతుంది, మనకు ఆర్థికంగా ఉద్యోగాలు వస్తాయి, ఆర్థికంగా మన పిల్లలు మంచి దారిలో నడుస్తారు, మంచి దారిలో మనకు ఉద్యోగాలు వచ్చి మనం ఈరోజు నెంబర్ వన్ ప్లేస్లో, మన దేశం నెంబర్ వన్ ప్లేస్కి వెళ్తుంది తప్ప మనం ఏదైతే బ్లాక్ మనీ రూపంలో దొంగతనంగా క్యాసెట్లు చూసి బ్లాక్ మనీ రూపంలో పరాయి దేశంకి వెళ్తే మనం నష్టపోతాం, మన పిల్లలు నష్టపోతారు, రేపు దేశ భవిష్యత్తు నష్టపోతుంది. కనుక ఇవన్నీ కూడా ఆలోచించాలి. మీరు ఒక్కటి ఆలోచిస్తున్నారు, ఒక్క సినిమా దొంగ క్యాసెట్ చూస్తున్నాం అంటే ఆ దొంగ క్యాసెట్ వెళ్ళేది ఇంత చరిత్ర ఉంది. దయచేసి అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు, పిల్లలు ఒక్కసారి ఆలోచించండి. మన దేశాన్ని రక్షించుకుందాం, మన దేశాన్ని కాపాడుకుందాం. ఐబొమ్మ రవి లాంటి వాడు మంచి చేస్తే మంచిదే, కానీ చెడుకి మనం అలవాటు చేయొద్దు, చెడుకి సపోర్ట్ చేయొద్దు, మంచికి సపోర్ట్ చేద్దాం. మన హక్కు సినిమా కావాలి కదా, ఫైట్ is the hero. మన హీరోని అడుగుదాం, మన హక్కు దండి అడుగుదాం. ఇంకా వీళ్ళుగా చేయలేదనుకోండి, అప్పుడు సినిమాని బాయ్కౌట్ చేద్దాం.
అప్పుడు సినిమా థియేటర్కి వెళ్ళడం మానేద్దాం, అప్పుడు మనకు ఓటీటీకి వెళ్ళడం మానేద్దాం, శాటిలైట్ చూసుకుందాం ఫ్రీగా. దయచేసి మన సినిమా ఇండస్ట్రీ కోసం కోపం మీద మనం ఆర్థికంగా నేరగాడిని మనం ఎంకరేజ్ చేయకూడదు. కనుక దయచేసి మీరు పెద్ద మనసుతో అర్థం చేసుకొని ప్రతి ప్రజలు కూడా మీ గుండెల మీద చేసుకొని రేపు రాబోయే తరానికి మన పిల్లలకి మనం ఏం చెప్పగలుగుతున్నాం, ఏం చెప్పబోతున్నాం, ఇవి కూడా ఆలోచించాలి. మా సినిమా ఇండస్ట్రీలో కూడా ఈ పెద్దలందరూ ఆలోచించాలి, హీరోలు ఆలోచించాలా, నిర్మాతలు ఆలోచించాలా. ఈ పాపానికి ఈ మొత్తం టోటల్గా దానికి అంతటికీ కర్త కయ కర్మ మనమే కదా, మనం చేసిన పాపాలే కదా, మనం చేసిన రేట్లు పెంచడమే కదా, వీళ్ళందరినీ ఈ పరిస్థితి తీసుకొచ్చాం. కనుక మన రేట్లు పెరిగినా ఆర్థికంగా మనం ఎంత చెయ్యాలి, ఎలా చేయాలి, మిడిల్ క్లాస్ మనం వస్తున్న పెన్షన్స్ ఏంటని మనం చూడాలి. అలాగే గవర్నమెంట్లు కూడా ఇన్వెస్టిగేషన్ చేయాలి. గత సినిమా ఎంతమంది లేని వాళ్ళు చూశారు, ఎంతమంది మిడిల్ క్లాస్ చూశారు, ఎంతమంది హై క్లాస్ సొసైటీ చూశారు. ఆ చూసే దాంట్లో మనం లేని వాళ్ళకి ఎంత పెన్షన్ ఇస్తున్నాం, రైతు కూలీ ఎంత, మన రోజువారీ కూలీ ఎంత, మిడిల్ క్లాస్ జీతం ఎంత, ఈ డబ్బు వెళ్ళిపోతే మనకి డబ్బు వాళ్ళ డబ్బు తినడానికి ఎలాగ ఉంటుంది ఆర్థికంగా. ఇవి కూడా I A S and I P S and note file and immediately investigation చేసి దాన్ని ఒక్క రేట్లో ఒక పద్ధతిలో తీసుకొచ్చి ముగ్గురు చూడాలి. లేనివాడు సినిమా చూడాలి, మిడిల్ క్లాస్ సినిమా చూడాలి, ఉన్నవాడు సినిమా చూడాలి. దానికి గవర్నమెంట్ బాధ్యత వహించి ఇవన్నీ కరెక్ట్గా చూసి మా చుట్టమో, మా బంధువో, మా ఇంట్లో వాడో, మా పక్కోడో, మా మా రూమ్మేటో అని మీరు రేట్లు పెంచుకుంటూ వేలకు వేల రేట్లు పెంచుకుంటూ వెళ్ళిపోతే ఇలాంటి రవిలు పుడుతూ ఉంటారు, వెళ్తూ ఉంటారు, ఇలాంటి దొంగ క్యాసెట్లు చూడటానికి పెరుగుతూ ఉంటారు. జనాల్లో మనకి జనాల్లో రివర్స్ వస్తుంది. దయచేసి గవర్నమెంట్లు కూడా న్యాయం చేసి పిల్లలందరినీ కూడా మంచి దారిలో నడిపించే విధంగా చేయాలని, అందరూ కూడా చేస్తారని, మా ఇండస్ట్రీ కూడా ఒక్కసారి కళ్ళు తెరుచుకుంటుందని, ఈ రోజు వీళ్ళందరూ కూడా హీరోల్ని ప్రశ్నించాలని నేను రిక్వెస్ట్ చేస్తూ thank you very much. Thank you.